హైదరాబాద్లో కాంగ్రెస్ ప్రణాళికలకు చెక్ పెట్టేందుకు ప్రభుత్వం పైన గ్రేటర్ అస్త్రాన్ని ప్రయోగించేందుకు బీఆర్ఎస్ రెడీ అవుతోంది. గ్రేటర్ హైదరాబాద్ పరిధిని ఔటర్ రింగ్ రోడ్ సమీప ప్రాంతాలకు విస్తరించేందుకు ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తూ ఉండటాన్ని తప్పుపడుతోంది. అభివృద్ధికి తాము అడ్డు కాదని, కానీ ప్రణాళికాబద్ధంగా జరగాలనే వాదన తెరపైకి తెస్తోంది. రాష్ట్ర శాసనసభలో మూడో వంతు శాసనసభ్యులు గ్రేటర్ హైదరాబాద్ నుంచే ప్రాతినిధ్యం వహిస్తున్నారు. రాష్ట్రంలో ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా పాతబస్తీ శాసనసభ్యుల స్థానాలు మినహాయించి మిగిలిన వాటిపైనే ప్రధాన పార్టీలు లెక్కలు వేసుకునే పరిస్థితి ఉంది. అసెంబ్లీ ఎన్నికల్లో గ్రేటర్ పరిధిలో కాంగ్రెస్ పార్టీకి ఒక్క ఎమ్మెల్యే స్థానం కూడా దక్కలేదు. గ్రేటర్ పరిధిలోని మున్సిపల్ కార్పొరేషన్లు, మున్సిపల్ చైర్మన్లు కూడా బీఆర్ఎస్ గుప్పెట్లోనే ఉన్నాయి. అధికారం దక్కించుకున్న వెంటనే క్రమంగా నేతల వలసలను ప్రోత్సహిస్తూ జీహెచ్ఎంసీలో పాగా వేసేందుకు కొత్త కార్యాచరణను తెరపైకి తెస్తోంది. నగరానికి మణిహారంగా ఉన్న ఔటర్ రింగ్ రోడ్డు వరకు గ్రేటర్ పరిధిని విస్తరించేందుకు సర్కార్ రంగం సిద్ధం చేస్తోంది. దీనికి సంబంధించి ఇప్పటికే ప్రతిపాదనలు కూడా ప్రభుత్వం సిద్ధం చేసింది. మంత్రివర్గ ఉపసంఘాన్ని నియమించి ప్రస్తుతం ఉన్న మున్సిపల్ పాలక మండళ్ల గడువు పూర్తి కాగానే వాటిని విలీనం చేసే దిశగా అడుగులు వేస్తోంది. ఆ తర్వాత గ్రేటర్ హైదరాబాద్ పాలక మండలి గడువు పూర్తవుతుంది. దాదాపు ఏడాదిలోపు పాలక మండళ్ల గడువు పూర్తయితే గ్రేటర్ పరిధిని విస్తరించేందుకు ప్రభుత్వానికి లైన్ క్లియర్ అవుతుంది. ఈ నిర్ణయాన్ని బీఆర్ఎస్ వ్యతిరేకిస్తోంది. ప్రపంచంలోనే అతిపెద్ద నగరాలు కూడా ఈ స్థాయిలో విస్తరించలేదనే వాదన తెరపైకి తెస్తోంది. శివారుల్లో సౌకర్యాలు లేకపోయినా నగర ప్రజల మాదిరిగానే పన్నుల భారం మోయాల్సి ఉంటుందని గులాబీ నేతలు హెచ్చరిస్తున్నారు. నగరాన్ని విశ్వనగరంగా మార్చాలన్న లక్ష్యంగా తమ ప్రభుత్వ హయాంలో శివార్లోని మున్సిపాలిటీలను కార్పొరేషన్లుగా మార్చామని చెప్పారు. మేజర్ గ్రామ పంచాయతీలను మున్సిపాలిటీలుగా ఏర్పాటు చేశామన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం గ్రేటర్ హైదరాబాద్ పై కుట్రతో వ్యవహరిస్తూ ఇలాంటి చర్యలకు దిగుతోందని బీఆర్ఎస్ ఆరోపిస్తోంది. పాలక మండళ్ల గడువు పూర్తయిన తర్వాత ప్రభుత్వం ప్రత్యేక అధికారుల పాలనతో పబ్బం గడపాలని చూస్తోందని విమర్శిస్తోంది. కాంగ్రెస్ ప్రభుత్వాలకు సరైన సమయంలో గ్రేటర్ పరిధిలో ఎన్నికలు నిర్వహించిన చరిత్ర కూడా లేదని గత అనుభవాలను గుర్తు చేస్తోంది. ఈ వ్యవహారంలో ఓఆర్ఆర్ సమీప గ్రామాలను విలీనం చేస్తూ ఇప్పటికే ఆర్డినెన్స్ తేవడాన్ని తప్పుపడుతోంది. ప్రభుత్వ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ప్రజల్లోకి వెళ్లేలా బీఆర్ఎస్ త్వరలో పొలిటికల్ ప్లాన్ అమలు చేయనుంది. అవసరమైతే న్యాయ పోరాటానికి సిద్ధం కావాలని బీఆర్ఎస్ భావిస్తోంది. రాబోయే రోజుల్లో గ్రేటర్ పరిధిలో కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య ఈ వ్యవహారం రాజకీయంగా దుమారం రేపే అవకాశం కనిపిస్తోంది.